పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిరాటంకంగా సాగుతున్న కార్తీక పురాణంలో భాగంగా ఈ కథనంలో కార్తీక వ్రత మహత్యమును గురించి వశిష్ఠుడు జనకునితో వివరించిన విధానాన్ని తెలుసుకుందాం. చాతుర్మాస వ్రత ప్రభావమును విన్న జనక మహారాజు వశిష్ఠునితో, ఓ మునివర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలెనన్న కోరిక కలుగుతోంది. ఈ వ్రత మహత్యమునకు చెందిన ఇంకా ఏమైనా విశేషములు ఉంటే దయచేసి నాకు ఉదాహరణలతో తెలియచేయండి అని చెప్పగా, వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, కార్తీక మాస మహత్యమును గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన సంవాదం ఒకటి ఉంది, చెబుతాను, శ్రద్ధగా వినుము అని అంటూ 20వ రోజు కథను ఇలా ప్రారంభించాడు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహామునిని చూసి, ఓ అత్రిముని, నీవు విష్ణువంశతో పుట్టినావు, కావున నీకు కార్తీక మాస మహత్యమును గురించి పూర్తిగా తెలిసి ఉండును. కావున నాకు దాని గురించి తెలియచేయమని కోరెను. అప్పుడు అత్రి మహాముని, ఓ అగస్త్యముని, నీవు అడిగిన ఈ ప్రశ్న ఎంతో ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సమానమగు శాస్త్రములు, ఆరోగ్య సంపదకు మించిన సంపద ఈ భూలోకంలో మరొకటి లేదు. అలాగే శ్రీమన్నారాయణ కంటే గొప్ప దైవం లేదు. ఏ మానవుడైనను కార్తీక మాసమునందు నదీ స్నానము చేసినను, శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితం అపారము. ఇందుకొక ఇతిహాసము కలదు, శ్రద్ధగా వినుము అని చెప్పసాగెను. త్రేతాయుగమున పురంజయుడైన సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండేవాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి సమర్థుడై న్యాయముగా తన ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుతూ రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. కాలక్రమేణా పురంజయుడిలోని మంచి లక్షణాలు మాయమయ్యాయి. అతడు అమిత ధనాశ చేత, రాజ్యాధికారినన్న గర్వము చేతను బుద్ధిహీనుడై దయాదాక్షిణ్యములు లేక ప్రవర్తించసాగెను. దేవుని మరియు బ్రాహ్మణుల మాన్యములు లాగుకుని పరమ లోభి అయి దొంగలను చేరతీసి వారిచే దొంగతనములు చేయించి అందులో కొంత వాటాను తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలము జరగగా అతని దుర్మార్గములు నలుదిక్కలా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగాది రాజుల చెవిని పడింది. వారంతా తమలో తాము ఆలోచించుకుని కాంబోజ రాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, తురగ, పదాది సైన్యములతో అయోధ్య నగరము పైకి దండయాత్రకు వచ్చారు. నగరమునకు నలువైపులా శిబిరములు నిర్మించి నగరాన్ని ముట్టడించి యుద్ధానికి సిద్ధపడ్డారు. ఈ విషయం గూఢచారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు.
అయితే శత్రుపక్షం వారి బలము ఎక్కువగా ఉండటం చేతను, తన బలగం తక్కువగా ఉండటం చేతను కొంత ఆలోచించినప్పటికీ వెనకడుగు వేయగా సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బలములతో యుద్ధానికి సిద్ధమై సింహనాదం చేసి రణరంగంలోకి కొదమసింహం వలె దూకాడు. అగస్త్యముని అత్రిమునుల సంవాదమును గురించి ఇక్కడి వరకు చెప్పి వశిష్ఠుడు 20వ రోజు కథను ముగించాడు. ఇది స్కాందపురాణే కార్తీక మహత్తే వింశాధ్యాయే సమాప్తః. ఓం నమః శివాయ.